వాళ్ళమో అంబేద్కరు లేకుంటే.
ఏమైపోయేవాళ్ళమో అంబేద్కర్ లేకుంటే.
ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే.
ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే.
ఏమైపోయేవాళ్ళమో అంబేద్కర్ లేకుంటే.
ఏమైపోయేవాళ్ళమో అంబేద్కర్ లేకుంటే.
ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే.
ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే.
తరాలు మన స్థితి గతులు మారక తల్లడిల్లు కథ సకల జనం.
తరాలు మన స్థితి గతులు మారక తల్లడిల్లు కథ సకల జనం.
తరాల మన స్థితి గతులు మారక తల్లడిల్లు కథ సకల జనం.
తరాలు మన స్థితి గతులు మారక తల్లడిల్లు కథ సకల జనం.
మనం ఆగుదాం, మాలేద్దాం. తరాల మన స్థితి గతులు మారక తల్లడిల్లు కథ సకల జనం.
తరాలు మన స్థితి గతులు మారక తల్లడిల్లు కథ సకల జనం.
బ్రతుకు అగ్రకుల విష కౌగిట పడి నలిగిపోవు కథ నేటి దినం.
ఏమైపోయేవాళ్ళమో అంబేద్కర్ లేకుంటే. ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే.
ఏమైపోయేవాళ్ళమో అంబేద్కర్ లేకుంటే. ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. ఏమైపోయేవాళ్ళమో
అంబేద్కర్ లేకుంటే. ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే.
అడుగు అడుగు తను అనుభవించిన బాధలు తలచి. అడుగు అడుగు తను
అనుభవించిన బాధలు తలచి.
మన భావితరాల భవిష్యత్తునంతా ముందే చూసి. మన
భావితరాల భవిష్యత్తునంతా ముందే చూసి.
అడుగు అడుగు తను అనుభవించిన బాధలు తలచి.
అడుగు అడుగు తను అనుభవించిన బాధలు తలచి.
గట్టిగా. మన భావితరాల భవిష్యత్తునంతా ముందే చూసి. మన
భావితరాల భవిష్యత్తునంతా ముందే చూసి.
తన నెత్తుటి చుక్కలు లక్షల అక్షరాలుగా మార్చాడు. తన నెత్తుటి చుక్కలు లక్షల
అక్షరాలుగా మార్చాడు.
భారత జన నుదుటి రాతలో, భారత జన నుదుటి.
రాతను అంబేద్కరే మార్చాడు.
ఏమైపోయేవాళ్ళమో అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే, ఏమైపోయేవాళ్ళమో.
మనం పాట పాడితే సపోర్ట్ కొడితే కింద ఉన్నవాడికి ఆగో ఏం జరుగుతుందిరా మీద, ఓరే ఈ రూమ్ దాటలేదు ఇట్లుంటుందా మనది? మూఢనమ్మకాలు నిర్మూలించాలంటే సైనికులై సమర్థవంతమైన శక్తివంతులమై ఉండాలి. ఎట్లా ఉండాలి? మనం పాట పాడితే ఆడ పాడమంటే పాడుతున్నా. ఆయనే పరిశుద్ధ ఆలయమా, ఆయనే సన్నిధిలో. సగం మంది కంటే ఎక్కున్నారు. పాడాలా గట్టిగా. అడుగు అడుగు తను అనుభవించిన బాధను తలచి, మన భావితరాల భవిష్యత్తునంతా ముందే చూసి, మన భావితరాల
భవిష్యత్తునంతా ముందే చూసి,
తన నెత్తుటి చుక్కలు లక్షల అక్షరాలుగా మార్చాడు. భారత జన నుదుటి రాతను అంబేద్కరే మార్చాడు.
ఏమైపోయేవాళ్ళమో అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే.
తెలుసుకొని తెలుపగరండి ఆయన చరిత. తెలుసుకొని తెలుపగరండి ఆయన చరిత. ఈ చిన్నోడు వాడుతున్నాడు గట్టిగా అందరికంటే. వీడు లేవరా, లేవడు ఒకసారి కబడ్డీ వాడు గట్టిగా. ఇంతమంది వేల మందిలో ఒక్కని వాయిస్ నా చెవులో కనబడుతుంది గట్టిగా.
సన్నగా ఉంటాను వాయిస్.
తెలుసుకొని తెలుపగరండి ఆయన చరిత. గొంతెత్తి వినిపించు మహానీయుడి ఘనత. నిన్న నేడు రేపటి తరాలు మార్చిన రాత. నిన్న నేడు రేపటి తరాలు మార్చిన రాత. రాజ్యాంగము రాజ్యముకిచ్చిన మనందరి నేత.
ఏమైపోయేవాళ్ళమో అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే.
ఏమైపోయేవాళ్ళమో అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే.
రాజ్యాంగము అణువు అణువులో జీవము నింపి,
రాజ్యాంగము అణువు అణువులో జీవము నింపి,
ఈ నేల మీద జన జీవరాశికి కరుణము నేర్పి,
ఈ నేల మీద ప్రతి జీవరాశికి
రాజ్యాంగము అణువు అణువులో జీవము నింపి. సపోర్ట్ మళ్ళా. ఈ నేల మీద ప్రతి జీవజాతికి మనుగడ చూపి,
ఈ నేల మీద ప్రతి జీవరాశికి మనుగడ చూపి,
ప్రపంచమే ప్రశంసించేలా ప్రతిదీ పొందుపరిచాడు. ప్రపంచమే ప్రశంసించేలా ప్రతిదీ పొందుపరిచాడు. అందరూ అనాలి గట్టిగా. ఈ దేశంలో కుక్కని చంపిన నేరమే, కోడిని చంపిన నేరమే. అంబేద్కర్ కేవలం మాలమాదిగల కోసమో బీసీల కోసమో రాజ్యాంగం రాయలే. ఈ నేల మీద ప్రతి జీవజాతికి మనుగడ చూపి,
ఈ నేల మీద ప్రతి జీవజాతికి మనుగడ చూపి,
ప్రపంచమే ప్రశంసించేలా ప్రతిదీ పొందుపరిచాడు. విశ్వములో ఉన్న జ్ఞానులకు గురువులాగా నిలిచాడు.
ఏమైపోయేవాళ్ళమో అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే.
అరెరెరె, ఏమైపోయేవాళ్ళమో అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగునో తను
వెలుగై రాకుంటే.
తరాల మనస్థితి గతులు మారక తల్లడిల్లు కదా సకల జనం.
తరాల మనస్థితి గతులు మారక తల్లడిల్లు కదా సకల జనం.
బ్రతుకు అగ్రకుల విష కౌగిట పడి నలిగిపోవు కదా నేటి దినం.
ఏమైపోయేవాళ్ళమో అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే.
ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే,
ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే.
అట్లా మీరందరూ పాడితే ఇక్కడికి వచ్చి.